తాళిపట్టు మా హస్బెండ్ గారు.
ఎవరు వాళ్ళు?
మనసిచ్చిన మారాజే మనువాడిన శుభవేళ మరుమల్లె బుగ్గలు.
అపచారం.
చూపి ఏందో.
ముట్టుకోవద్దు, అపచారం అపచారం. చెంపలు
ఏంది చూపి మనకు తమాషా ఏందని చెప్పు.
కథలు పడుతున్నావా?
వాళ్ళ యాక్టింగ్ తెంగకుండా చూపి.
చూపాను.
ఏమేమంటారు ఆ చేతులు అదే నీ అమ్మ ఏంటది?
అరే పిల్ల
చల్.
నువ్వు వెళ్ళిపో, నేను మా ఆయనను తెచ్చి పెట్టుకుంటా ఇక్కడ.
నేను చూసినాడు చూపించకపోయినా ఇంకొంత నాకు మంచి మాట
ఏ, చం- ఏం- ఏం మాట్లాడుతున్నావు బోడకో?
పోవే పో చాలు, నీతో పెట్టుకోరన్నా.
So guys, welcome to Gully Poris. So guys, already అందరు దొబ్బుతున్నారు మంచిగా.
ఆ, నువ్వు తిననట్టు.
ఈ మొత్తం ముక్కలు ముక్కలు బొక్కలు కూడా నవ్వలేదు.
అవును.
మీకు అసలు బోర్ కదా, ఊకే చికెన్ చికెన్. దానికైతే చికెన్ లేదు అసలు మనిషి ఉండాలి.
చికెన్ లేకపోతేనే బోర్ వస్తుంది.
నీకు బోర్ కదా,
అంటే వెజ్తో మేము తక్కువ తింటాం, నాన్ వెజ్
ఆ కాదు, ఆ చికెన్ కి వచ్చే రోగం ఏదో దీనికి దీనికి వస్తే అయిపో.
మీ ఇద్దరికి వస్తే అయిపో అసలు.
రాలేదుగా.
ఊకే చికెన్ తింటూనే ఉంటారు.
ఎప్పుడు మాట్లాడుతుంది నీ బాధ ఏంది అసలు? నీ బాధ ఏంది చెప్పు.
ఇష్టం రా.
సో గైస్, మేము పొద్దున్న నుంచి బయటికి వెళ్ళాం, ఇప్పుడే వచ్చి ఫ్రెష్ గా కూర్చున్నాం ఇట్లా.
అందరికీ ఈమెనే కావాలి.
ఎక్కడికి వెళ్ళినావు?
రాలే నువ్వు మాతో?
ఆమె కళ్ళలో
ఆమె లేగలేదు కదా అప్పటి వరకు.
దున్న పొద్దులా
స్నానం చేయలేదు guys from past four days.
బయట తిరుగుతుంది మాతో సిగ్గు లేకుండా అటు ఇటు తిరుగుతుంది, అయినా స్నానం చేస్తారు.
చేసిన.
అదే, అదే చేసిన.
ముగ్గురం స్నానం చేసాం, చేయలే.
నువ్వు ఎప్పుడు స్నానం చేసినావు?
నేను స్నానం చేయలే.
ఇప్పుడు స్నానం డిస్కషన్ వద్దు.
నేను నిన్ననే చేసా, ఈరోజు చేయాల్సి వస్తుంది.
సో దీని మెల్ల అయితే ఇక ఎవరో కట్టి నాకు తెలియదు, కడతామంటే కట్టించుకున్నాను.
తాళిపట్టు మా హస్బెండ్ గారు.
ఎవరు వాళ్ళు?
మనసిచ్చిన మారాజే మనువాడిన శుభవేళ మరుమల్లె బుగ్గలు.
మమ్మల్ని పిలవలేదు.
చెప్పను నేను, కానీ సోను కాదు.
ఎవరు? ఆ?
అయ్యో ఏంది
గైస్, నేనే పిల్లని, నేనే మొగుడిని, నేనే కట్టుకున్నా.
చూసింది మా ఇదే కట్టుకుంది. కానీ చాలా రోజులు అవుతుంది కదా వీళ్ళకి. ఇంతకు ముందు పాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుండి వీళ్ళు మంచిగా ఉంటుర్రు. సడన్ గా మేము బయటకు వచ్చేటప్పుడు నువ్వు మెడలో ఏం చూపించకు, సడన్ గా లోపల పెట్టు.
అట్లా మంచిగా ఉంటురని మౌనిక కొలిమేసింది.
వాడు అడిగినప్పుడు "ఏ- ఏం లేదురా ఏం లేదురా అని దాపెట్టు.
ఇట్లా ఇట్లా పెట్టు.
ఎందుకురా పర్సనల్స్ నేను చూపియారా, జస్ట్ గుడికి వెళ్ళేసి వచ్చా అని చెప్పు. గుడికి వెళ్ళాం కదా మేము గుడికి వెళ్ళి వచ్చామని చెప్పు. వాడు ఇట్లా సడన్ గా చూ వాడికి ఖచ్చితంగా డౌట్ వచ్చి చూపి అంటాడు. వాడు ఏమనుకుంటున్నావు, సీరియస్ అవుతాడు అనుకుంటున్నావా?
అవుతాడు, తెంపేస్తాడు.
అలా తెంపకూడదు కదా, అపవిత్రం, అపచారం.
అలా తెంపకూడదు కదా, అపవిత్రం. మీ ఆయనకేమన్నా అయితే కట్టినోడికి.
నేనే కదా నా
నాకు
నాకేమన్నా అయితే ఏమైంది?
సరే మా
నాకేమన్నా అయితే మీరు సోనుగానికి ఇంకో ఇంకో దాన్ని చూస్తారు.
పక్కా చూసాం. ఇది మా అరే మాట
నేను చచ్చిపో
కరెంట్ కూడా పోయింది.
అంటే జరగద్దానే
నేను ఇప్పుడు అందాం అనుకున్నా, నేను చచ్చిపోయినా సరే మిమ్మల్ని మాత్రం వదలాలి.
అమ్మ. సో గైస్ సోన్ గారు రాగానే బి కంటిన్యూ.
సోనన్న ఎడిపోయిండు?
చాలా డౌట్ రాకుండా ఎవరి పనులు అడిగి చూసుకోండి. సోఫాలో కూర్చొని ముచ్చటట్టు సోఫాలో కూర్చొని నువ్వు కిచెన్లో నుంచి బాటిల్స్ తీసుకుని నువ్వు బాటిల్ తీసుకురా, ఎవరి పని ఆడు చేయండి.
నేను బా బెడ్రూమ్ బెడ్రూమ్లో పోయి పడుకుంటా.
వాడికి డౌట్ వచ్చేలా బిహేవ్ చేయొద్దు.
ఇప్పుడు సోనుగాడి మీద ప్రాంక్ అనమాట.
చెప్పు, నాగార్జునతో వాడుకున్నప్పులే కానీ ఒక తాలికే వచ్చింది ఆ బాధ.
అట్లా అననే అన్నాడు.
జస్ట్ తాళి మాత్రమే
ఎప్పుడు నువ్వు
ఇట్లా ముట్టుకుంటే
కట్టించుకున్నాం మిగతా
ఏ ఎవరి పనులు వాళ్ళు అడుగుతారు.
ఇట్లా ముట్టుకోగానే ఏం తెలుసా? రామ్ ఏ
పరాయి పరాయి పురుషుడు పరాయి పురుషుడు అను.
పరాయి పురుషుడు వాడుకున్నప్పుడు నాకు దూరంగా ఉండు సోనా అని చెప్పు.
నేనేం కొత్తదాన్నా? నేను అల్లుకోపోతా కంటెంట్ చెప్తే మీలాగా మీలాగా ఏమి ఏం నైనిలాగా నైనిలాగా అనుకుంటున్నావు ఆ డైలాగులు చెప్పి చెప్పియడానికి?
వాడు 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 పాపం Jinnu విషయంలో చాలా వాడు Jinnu విషయంలో కొంచెం సెన్సిటివ్. చాలా సోన్గా నేడిపోయాక అందుకే ఏడిపిద్దామని ఫిక్స్ అయ్యాను. వాడు నీ పెళ్ళి అయితే ఏం పెడతావు రా అని నిన్ను అడిగితే టిఫిన్ పెడతాడు ఆ బాడకం, అందుకే ఇట్లా చేస్తున్నాను. ఓకే ఆడు వచ్చా కంటిన్యూ.
ఇప్పుడు అదే పనా?
ఎప్పుడు అదే పని కదా.
తిన్నీకేముంది?
అయ్యా అయ్యా షాపు
నైట్ తినలే నువ్వు?
తిన్నారా?
ఎందుకే?
లవ్ you బచ్చే, love you
Love you Bachchan. ఎటు పోయిండు?
ఇటు
ఏంట్రా ఎటు పోయినారా నువ్వు?
love you Nepal.
మేము వచ్చినప్పుడు
నువ్వు నీకేం పని పడలేదా? ఇంటికి పోవాను, నీకేం పని పడలేదా?
అన్నగరా
లవ్ you బచ్చన్ అంటారా?
dance ఆడదాం.
లవ్ you Bachchan
అది Bachchan కాదు, బచ్చే.
లవ్ you Bachchan.
బచ్చే
బచ్చ బచ్చన్ అంటే
మా ఇష్టం, ఆమంటది మేము ఎందుకంటాం?
Love you Nepal.
Love you Bal.
Bhupal ఏ అటే పోరా.
ఇప్పుడు కెమెరా ఎందుకు పెట్టారు అక్క మీరు?
మేము
బ్లాగ్ చేసుకుంటున్నాం, బ్లాగ్ చేసుకుంటున్నాం.
మేము బయటకు వెళ్తున్నాం.
మీ ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేసుకుంటారా?
సో గైస్ ఇప్పుడే సోనుగాడు వచ్చిండు, మేము బ్లాగ్ చేసుకుంటాం, పైసలు షాపింగ్ పోతున్నాం.
సో ఇప్పుడు అందరం కలిసి ఫుడ్ ఫుడ్ చేసినాం అనమాట.
ఫుడ్ ఏం చేయలే, వాడు తీసుకోవద్దు.
యాక్చువల్లీ మేము ఏం వీడియో కొడుతున్నాము అంటే రేపు ఉగాది కదా.
ఫుడ్ స్పెల్లింగ్ చెప్పు.
ఎఫ్ఓడి
ఎఫ్ఓఓటి అనుకుంటా.
ఓ మౌనిక స్పెల్లింగ్ చెప్పిందిరా.
ఇగో ఎఫ్ఓఓడిఎస్ అంట.
ఎస్ అనలే.
ఏ రిప్పు రాదు చదవరాదు.
ఇగో ఏం లేదు, రేపు ఉగాది కదా, సో అందరి దగ్గర పైసలు తీసుకొని రేపు మటన్ తెప్పించుకుందామని.
అయ్యో
అసలు
ఉగాది రోజు మటన్ తింటారా అని
ఉగాది పచ్చడి చేస్తారు,
పచ్చడి పచ్చడి
పచ్చడి
పచ్చడి ఎట్లా చేస్తారు చెప్పురా?
మామిడికాయ పచ్చడి,
అంటే నాన్ వెజ్ తినరా ఉగాదికి?
మామిడికాయ పచ్చడి,
ఒకసారి చూపి అమ్మ, ఉగాది రోజు అంటే పచ్చడి తెచ్చి మటన్ తింటారంట ఈమె చెప్తుంది.
నాకు తెలీదు.
మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి తింటారు కదా.
ఆ
మామిడికాయ పచ్చడి కాదురా అది, బోగున బట్ట
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి.
నామధేను సంవత్సరం రేపు.
నవ
ఏంది?
నా నూతన నవదిన సంవత్సరం,
ఏంది?
నవదిన కాదు,
నూతన నవదిన సంవత్సరం అంతేనే.
మీరేమంటారు మీ భాషలో?
నూతన సంవత్సరం మన తెలుగులోకి.
నా నవజీవన అనుకున్నాను.
నామధేను.
మీ ఇంట్లో ఏమంటారు?
నవదీవన తెలుగు కొత్త సంవత్సరం అంటారు.
నవదిన తొమ్మిది దినాలు అంట, నవదినాలు.
మా ఇంట్లో పదకొండు దినాలు అంటారు.
ఏ తొమ్మిది దినాలు అన్నారు, తొమ్మిది
పతాంజలి కామధేను ఆయిల్.
ఏందేందో చెప్తున్నారు.
పతంజలి కామాయిల్ అంట.
కామధేను.
ఏ ఆ మిడలేంది అది?
గుడికి పోయినా కదా అయితే అడగట్టి.
ఏంది అది?
ఏ ఏంది అంటే చేయబడతావు
చూపి ఏంది?
ఏ అందరు ఉన్నప్పుడు ఏందన్నా మేము ఉన్నాం,
చూపించాను.
ఏ గుడికి పోయారు?
నువ్వు సరసలాడితే
ఎవరెవరు పోయారు గుడికి?
మేము
తర్వాత మేమే
మేమందరం పోయినాం.
నలుగురం పోయినాం.
అసలు స్నానం చేసుకోవాలి అంత తమాషా తింటారు మీరు.
నేను ఏడిపోయినా నువ్వు పొద్దున్న ఏడిపోయినా పో ప్లీజ్.
గుడి బయట గుడి బయట కూర్చోడానికి వచ్చిందాము.
అనుకున్నా
మరి మేము ఏడుకోవచ్చు, మేము స్నానాలు
జయక్క మెడలో లేదు, నీ మెడలో లేదు, ఆమె మెడలో లేదు, ఎక్కడ మెడలో చూపి
నేను గుడి బయట కూర్చోడానికి పోయినా.
అరే ముట్టుకోకురా, నువ్వు ముట్టుకుంటే అప అపవిత్రమైపోతుంది, అపచారం.
అపచారం.
చూపి ఏందో
అరే అట్లా ముట్టుకోవద్దు, అపచారం అపచారం. చెంపలు కొట్టుకో.
పురి పరాయి పురుషుడా.
ఏంది చూపి మనకు తమాషా ఏందని చెప్పు. ఏందే ఫస్ట్ మెడలో చెప్పు నాకు ఏందో
ఏ ఏం లేదురా, గుళ్ళ కట్టిరని చెప్పినా కదా.
చూపి నార్మల్గా.
తాయెత్తురా, తాయెత్తు అట్లా ముట్టుకోవద్దు,
అరే ఏం లేదు, అట్లా నువ్వు ముట్టుకోవద్దు.
తాయెత్తు ముట్టుకోద్దా?
తప్పు. తాయెత్తుని ముట్టుకోవద్దు, తప్పు.
బాయ్స్ ముట్టుకోవద్దు.
సరే మీరు ముట్టుకోండి.
మేమెందుకు ముట్టుకుంటాం, మాకెందుకు ఆనందం?
మీరు వాయిసా? ఈ నాకేందో
తాయెత్తు ముట్టుకోవద్దు, ఒకరు మెడలేసింది అంటున్నా.
చూపి నార్మల్గా.
చూపి అనే.
అది తాయెత్తులకు లేదు, తమాషా దింగకు నువ్వు.
అరే
చూపి మరి ఏంది
ఎంత అపచారం చేసినావు
అయ్యో అపచారం అపచారం, చంపలేసుకోరా.
చూపి. ఏ ఆగురక్క,
అబ్బా, మెడలు కోసుకపోయినాయి.
మరి ఏం చూపి ఫస్ట్ అది
ఏం లేదు, నువ్వు ఎందుకు తెంపినావు?
చూపి అంటే
అక్క కట్టుకో, అక్క కట్టుకోవే. అమ్మ
చూపి. ఏహే
కథలు పడుతున్నావా?
మరి యాక్టింగ్ తెంగకుండా చూపి
చూపియను
చూపి, ఓవర్ యాక్షన్ చేయకు.
చూపియను.
ఏందక్క మీరు అందరు తమాషా చేస్తురా?
ఏ మాకేం తెలియదు, అది కట్టుకుంది.
నువ్వు తమాషా చేస్తున్నావు,
మా మమ్మల్ని అంటావేంది?
మీరు గుడికి పోయినా అంటారు, మరి మీరు అవ్వరు లోన్ వేసుకోలేరు.
గుడికి పోయినా అదే ఆవు మా ఫ్రెండ్తో మాట్లాడొస్తాను అయింది.
అందరు అబద్ధాలు ఆడతారు, ఫ్రెండ్తో అంటారు, ఏమేమంటారు. ఆ చేతులు అదే నీ అమ్మ ఏందది
ఏంద్రా ఎందుకంత సీరియస్ అవుతున్నావు ఇప్పుడు?
ఏంది?
చూపి ఏందది ఫస్ట్?
చూపియను.
ఓవర్ యాక్షన్ చేయకు
అరే నువ్వు నన్ను ముట్టుకోకురా.
ఫస్ట్ చూపి అని చెప్పినప్పుడు చూపి.
పార నువ్వు.
అక్క చూపి మన అక్క పిచ్చి దిగిపోకూరు మీరు,
అరే నాకు
చూపియకు Jinnu.
అంత తమాషా చేస్తారు మీరు.
చూపియొద్దని చెప్పిండుగా పూజారు.
పూజ చూపేద్దున్నాడా
పూజారు ఏం చెప్పలే, అదే బయటకు వచ్చింది కానీ మధ్యలో పూజారు అసలు ఇయ్యలేడు అవన్నీ.
అరే
అక్క? చూపిమని చెప్పండి అక్క.
చూపియను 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 చూపియను.
నేను చూ
కాదు, నిజం చెప్పొచ్చు కదా, బయటికి పోయి వచ్చినావు కదా, అదే చెప్పొచ్చు కదా, ఎందుకు?
అక్క నేను చూసిన అక్క,
అవును, బయటకు పోయేసి వచ్చిన నేను.
అరే అది నిజంగానే వేరేగా అనిపిస్తుంది, అది తాయితలో లేదు కదా నిజంగా.
నేను చూసిన అది తాళిబొట్టులాగా ఉంది, అది తమాషా చేస్తుంది, అది చెయ్యని ఎంత తమాషా చేస్తావు. నన్ను పెట్టుకొని కూడా వేరంతో నిలవనికి పోయిందేమో. ఇప్పుడు ఇదైతే నాకు.
ఒరే.
చేయొచ్చు.
అరే
నాకు నీలాగా అలవాట్లు లేవు, నాకు నీలాగా చీప్ అలవాట్లు లేవు, అర్థమవుతుందా?
అర్థమైందా? నాకు అర్థమైంది అక్క. అర్థమైంది అర్థమైందిలే నాకు. నీకు నీ అలవాటు నాకు ఇప్పుడు అర్థమైంది.
ఆ, చూపియను అని చెప్పిన.
మరి ఏం చూపి అది నేను చూసినా నువ్వు చూపించకపోయినా నేను ఇంకొంత నాకు మంచి మాట చెప్పకు.
ఏ చం ఏం ఏం మాట్లాడుతున్నావు బోడకో?
మరి తాళిబొట్టు ఎట్లా కట్టుకుంటావు వేరంతో? నీకు ఇంత కూడా నీయట్లేదు అవే అది అది కట్టుకుంటారా?
లేదు, నువ్వు చేసినప్పుడు తప్పు లేనిది నేను చేయంగా తప్పేముంది?
నీకు అసలు నియతుందా అవే? నువ్వు అసలు ఏమన్నా
లేదు.
అరే నిన్న మొన్న మన అరే మాకు తెలియదు
ఏందక్క మీరు కూడా చెప్పరా?
అసలు నాకు తెలియనే
అంటే
మీతో మీతో
తెలియదు.
మాకు తెలియదురా.
వచ్చి మీతో అంత తమాషా చేసుకుంటూ ఉంటారు మీరు.
అదే నిల్చో లేవు వెనకాల ఫస్ట్ లేవు.
మా ఆయన నువ్వు
మీరందరూ
ఏంది
ఎప్పుడు చల్లంగా ఉండాలి.
మేము వెళ్ళిపోతాం, మా మీద
మధ్యలో?
మీరంతా మరి
చేస్తారు.
కాదు మాకు చెప్తే ఒకసారి మాకు చెప్పినావా?
మీరు అంత తమాషా చేసుకుంటూ ఉన్నారు.
నాకు మాకు చెప్పినావా?
చెప్పలేదు.
మాకు చెప్తే మనం మేము పంపిస్తామా ఏంది?
తెగిపోయింది.
అయినా మా ఆయన ఎప్పుడు చల్లంగా ఉండాలి.
అట్లా నేను కూడా చేసుకుంటూ ఊరుకుంటా.
ఎవరు
ఓహో నేను నేను చేసినా కదా,
అది చూడు ఒకసారి.
ఇట్లాంటి ఇట్లాంటి పాపిష్టోని కళ్ళు పడద్దు మా ఆయన. మేము
నేను చే నేను చేసినా కదా, అందుకోసం ఇది కూడా ఉండాలి.
ఏయ్ అరే ఆ పిల్ల
చల్ అరే నీకు నన్ను చేయడానికి ఎట్లా నీకు ఇంత కూడా నీయట్లేదు అవే నీకు చిల్లర ముఖం దానా?
ఏమైతుందిరా సోను నీకు?
నీకెందుకురా నాకు నా మీ- నాతోని నేను ఏం చేస్తా నీకెందుకు?
ఏ
మరి ఏం చేయను,
నేను ఇంకోని పెళ్లి చేసుకుంటే నీకెందుకు?
ఎట్లా కట్టుకుంటావే మరి తాళా?
నా తాళి.
ఇక్కడ ఫస్ట్ తాళలేదు ఏం లేదు. ఏ నీకు ఇంత నీకు నువ్వు సిగ్గుశరం లేదా నీకు తెచ్చిస్తా ఇంకా?
ఒకసారి తాళి కట్టినాక తీస్తారా? నీకే లేదు.
కాదు అట్లా ఎట్లా చెప్తారు? అడగంది చేయండి నీకు. ఈ రోజు ఏం రోజు ఏంది అట్లా ఎట్లా చెప్తారా?
బరాబర్ దింపుతా, నా ఇష్టం. ఏ రోజైతే నాకు తెలియదు. మీరు మీరు ఎట్లా మీకు ఇంత కూడా లేదా అక్క తెలియదా?
అరే మాకు తెలియదురా, ఇప్పుడు నీ ముందే చూస్తున్నా నేనైతే.
నువ్వు నేను చేస్తా అని చెప్పి చేస్తున్నావు నువ్వు కూడా.
అవును అవును, వదిలేసిన నేను, ఎప్పుడో వదిలేసిన నిన్ను, అందుకే ఇంకోని పెళ్లి చేసుకున్నా నేను.
అట్లా అన్నప్పుడు నన్ను వదిలేసినాను, ఎంత బాధ పెట్టేదాన్ని నన్ను చేయకు, అర్థమవుతుందా? ఏందక్క నాకు మొత్తం ఇట్లా చేస్తారు మీరు కూడా ఇట్లా అవకాశం అవకాశం లేకుండా చేస్తారు అందరు మీరు.
నువ్వెందుకు ఏడుస్తున్నావురా?
మరి ఎట్లా చేసుకుంటుంది అక్క? తాళి ఎట్లా కట్టుకుంటుంది అక్క? అర్థం కాదు దానికి అసలు నీయట్లేదు అక్క.
అంటే మరి నీకు నీయట్లేదా నేను ఉన్నప్పుడు ఇంకో దాని దగ్గరకు పోయి వండడానికి?
నేను పండుకున్నా సరే అయిపోయింది, తప్పు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు తీస్తున్నావు?
అవును,
మళ్ళా మళ్ళా
ఏడుస్తున్నాడే.
నాకు నీతో అవసరం లేనప్పుడు నేను నాకంటూ ఒక లైఫ్ ఉండాలి కదా, అందుకే మా ఆయన దగ్గరకు పోయినా.
తీయని చెప్పినావు కదా, తీయని చెప్పినావు కదా, మళ్ళీ ఎందుకు తీస్తున్నావు?
సోను
సరే ఏడవకు వదిలే.
అవునక్క మీరు కూడా అట్లనే సపోర్ట్ చేస్తుర్రు.
ఏ వదిలే, తర్వాత మాట్లాడదాం రా. ఎందుకు ఏడుస్తున్నావు?
మరి ఎందుకక్క అట్లా చేస్తారు? నేను చేసిన అని చెప్పి వాళ్ళు కూడా చేస్తారు అక్క కావాలని.
సోను మగపిల్లలు ఏడవద్దురా,
మీరు మీరు అందరు ప్లాన్తో చేసి లేక అర్థమైంది మీరు మీరు ఒకటే అని
ఒరే గుడికి మాత్రమే తీసుకుపోయినాం రా, దాని పర్సనల్ లైఫ్ రా, మేమెందుకు మధ్యలో వస్తాం రా, మాకేముంటది రా.
నాకు తెలుసులేక అదే అందుకోసం మీరు మీరు గుడికి మస్తు రీజన్లు చెప్పడానికి ఉంటుంది అక్క అందరికి.
అవును, అందుకే తీసుకొని పోయినా వాళ్ళకి.
కనీసం మాకన్నా చెప్పాలి కదా Jinnu.
సాక్షి సంతకాలు పెట్టని కాడ ఎవరు లేకుండా అందుకే వాళ్ళని తీసుకొని పోయినా.
ఏ మేము పెట్టాలే, మాకు అవన్నీ చెప్పకు Jinnu మధ్యలో.
నువ్వు వెళ్ళి కట్టించుకొని వచ్చి తాళి ఇంకా పెద్ద.
అదేలే వెళ్ళిపోమని అక్క, మరి నా ముంగ నుంచి వెళ్ళిపోమని, నా ముంగ ఉండొద్దని చెప్పు.
నువ్వు వెళ్ళిపో, నేను మా ఆయనను తెచ్చి పెట్టుకుంటా ఇక్కడ.
నీవు అసలు పోతే వెళ్ళిపో, నాకు అనవసరం అనిపెట్టు, నన్ను బాధ పెట్టుకుంటా కావాలని చేసుకుంటా.
నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపో. ఈ రూమ్ లో మా ఆయనను తెచ్చి పెట్టుకుంటా, మా ఆయనతో కొత్త కాపురం స్టార్ట్ చేసుకుంటా.
నీకు ఇంత కూడా అవకాశం అవకాశం అడదనుకున్నావు నువ్వు,
నువ్వు నీ ఏ అవకాశం గురించి అసలు నువ్వు మాట్లాడే అర్హతనే లేదు నీకు.
సరే వదిలే, తర్వాత మాట్లాడవాడు.
అసలు నీకు అవకాశం లేదు. నీకు చెప్పు ఫస్ట్.
అరే అమ్మో.
చిల్లర ముఖం దానా,
ఏమనుకుంటున్నా? అరే
నువ్వు కట్టుకుంటా చేసుకుంటా ఉంటావా? పెళ్లి చేసుకుంటా అంటావు, నీకు ఇంత కూడా అవకాశం లేదా? అవే నీకు?
చేసుకుంటా, బరాబర్ చేసుకుంటా, నీకెందుకు నా గురించి?
వాళ్ళు కూడా అట్లనే సపోర్ట్ చేసుకుంటూ వస్తారు.
ఒరే మేము సపోర్ట్ చెయ్యలేము రా, మేము చెయ్యలేము.
మాకు తెలిస్తే నీకు చెప్తాం కదా.
నేను నిజంగా చేసుకుంటా పిచ్చి తగ్గిందంటే నేను కూడా అర్థమవుతుందా?
చేసుకో, నీకు ఎట్లయినా అలవాటే కదా ఒకరు కాకపోతే ఒకరి దగ్గరికి పోనీకి.
నీలా కాదు నేను, అర్థమవుతుందా? ఎవరికి ఒక్కసారి తప్పు చేసి నువ్వుకే తప్పు చేయలేని అర్థమవుతుందా?
నీకు ఏ గమ్మునుండు. ఆ ఒక్కసారి తప్పైనా వంద సార్లు తప్పు చేసినట్టే.
అట్లా అంటే నువ్వు కూడా తప్పులు చేసిన అర్థమవుతుందా?
నేనేం తప్పులు చేయలే, చూపి ఒక తప్పు, ఒక తప్పు చూపి.
నన్ను ఒక్క నన్ను ఒక్కదాన్ని అంటావు? ఓకే, ఇప్పుడు నీకేం కావాలి? వదిలి దెంగేస్తావా?
దెంగేసిన నేను ఆల్రెడీ ఇంకొన్ని పెళ్లి చేసుకున్నా, నీతో నాకెందుకు, నీతో నాకెందుకు?
ఆ వదిలి దెంగే అయితే దెంగే మరి, వదిలేసి. నీకు అంతా లేకపోతే వదిలి దెంగే మరి.
నువ్వు వెళ్ళిపోరా, నేను మా ఆయనని తెచ్చుకుంటా.
నా ముంగడ నన్ను పెట్టుకొని పెళ్లి చేసుకుంటే అవకాశం లేదని మిడిల్ అది కట్టుకుంటారా?
ఏ పోరా బాబు, ఈ నన్ను నన్ను పెట్టుకొని ఇంకో దాని దగ్గర వండొచ్చు.
అవి నీకు అసలు అవకాశం ఉందా నీకు? ఎవరు?
ఇద్దరు ఇద్దరు తప్పులు చేసిర్రు, ఇద్దరు ఇద్దరు చేసిర్రు, అయిపోయింది కదా మరి.
మరి ఇప్పుడు అయిపోయింది, ఎందుకు చేస్తారు అక్క? మీరు కూడా అట్లా వెనకాల వేసుకొని వస్తారు అక్క?
అయితే అవు అవు ఇద్దరం ఇద్దరం తప్పులు చేసినాం.
మరి ఏందా నాకు అర్థమైతే ఆమె కట్టించుకొని వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తావు మరి?
అసలు మీకు తెలివి ఉందా అక్క మీకు?
కట్టించుకొని వచ్చింది కదా, మరి ఏం చేస్తావు నువ్వు?
ఎట్లా ఏం చేస్తారు మరి మీకు తెలియదా?
ఇప్పుడు ఆమె పరాయింటి ఆమె అయిపోయింది, ఇంకేం చేస్తాం?
ఆ పరెంట్ నాకు పిచ్చి మాటలు తెప్పకుండా చెప్తున్నా. పరెంట్ అయితే మరి మీరు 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 అట్లనే చేస్తారా? మీకు చెల్లుంటే
మేం చెయ్యం.
మరి
నువ్వు చేసిన దానికి ఆమె చేసింది అంతే, మాకు తెలియదు.
ఓహో అదే మీరు అక్క, మీరు కూడా దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు,
ప్రతి దాంట్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు.
మేమే అంటున్నాం.
మీరు దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు, నాకు అర్థమైంది.
చిన్ను మాకు తెలుసా
మీరు దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి మీరు కూడా అట్లా మాట్లాడుతున్నారు, నాకు అర్థమైంది. కానీ అక్క మీరు మీరు ప్లాన్ వేసుకొని వేరు, మీరు మీరు ఇనో మీరు మీరు ప్లాన్ వేసుకొని వేరు, మీరు తమాషా చేస్తారు.
ఒరే మాకు తెలియదురా. ఇప్పుడు ఆ పిల్ల మీద ఇద్దరు తప్పులు, ఇప్పుడు తప్పులు అంటే అట్లా తీసినాం అంతే.
మీరైతే అవును బరాబర్ చేసారు అక్క మీరు.
ఏం తమాషా చేసినాం Sonu, పిచ్చి తెంగిందా? ఎందుకు పుక్కలా మాట్లాడతావు? నీకు అన్యాయం అయితే మేము ఊరుకుంటామారా?
మీరు ఇప్పుడు మీరు తమా ఇప్పుడు ఆమె ఏమంటుంది, నువ్వు తప్పు చేసినా ఆమె తప్పు చేసిందని అంటుంది ఇంత ఈజీగా.
అదే ఆ టాపిక్ వచ్చింది కాబట్టి అన్నది ఆమె.
అసలు ఆమె ఒక అక్కలా సపోర్ట్ చేస్తున్నా ఏమైనా మాట్లాడుతుందా?
ఏంది?
మరి అప్పుడు Jinnu
మరి చెప్పక్క, నేను చేసినప్పుడు అన్నారు అయిపోయింది, మరి ఇప్పుడు నేను చేస్తున్నా?
అప్పుడు నువ్వు అప్పుడు నువ్వు చేసినప్పుడు
ఆమె చేసినప్పుడు మీరు ఇప్పుడు ఆమె చేసింది మీరు
అరే ఆమె మైండ్ సెట్ మాకు తెలియదు కదా, మాకు అసలు తెలియనే తెలియదు.
అంటే మీరు ఆడ మీరు మీరు ఒక దగ్గర తిరగరా, ఒక దగ్గర తిరిగి మాట్లాడరా?
ఆమె బయట మీద కట్టుకుని వస్తే మేమేం చేస్తాం?
అసలు ఫస్ట్ దీనికి అవకాశం ఉండాలా? ఇది అసలు ఆడదా లేకపోతే ఇంకేమైనా పనులు చేస్తుందో?
Jinnu నువ్వు మాట్లాడుకోలే, ఆగరా.
పోవే పో, చాలు నీతో పెట్టుకోనున్నా చల్ దెంగే.
ఏంది
ఏ పోరా చిల్లరోడా, నీతో నేనేది మాట్లాడేది, నీకు అసలు అవకాశం లేదు.
నీకు అసలు అవకాశం లేదు.
ఏ పోరా బాబు పో.
దెంగే ఫస్ట్ నేను దెంగేస్తే నీ దగ్గరనే ఉంటా.
దిగి
మొత్తం తీసిరు కానీ పాపం పాత టాపిక్లు ఎందుకు ఎద్దు తవ్విర్రు?
నేను అసలు ఏం మాట్లాడలే, ఆడే తీసుకున్నాను.
వాడు చేస్తే నువ్వు చేస్తావు, నువ్వు చేస్తే అయిపోయి.
అది ఆల్రెడీ స్టార్ట్ అయింది, అది అది వాడే తీసిండు. నేను ఒక దొంగ
సరే అది తీసుకొస్తావు.
అట్లా అట్లా మాట్లాడడం తప్పే మాది, సారీ అని హర్ట్ చేసినందుకు. అట్లా మాట్లాడడం మా తప్పే నిజంగా మన అంటే
ఎందుకంటే ప్రాంక్ కాబట్టి చేయాల్సి వచ్చింది. నిజమైతే వాడిని అసలు బాధ పెడతాం మేము.
ఇప్పుడు నార్మల్గా వీడియోలు కొడితే మీరు స్క్రిప్టెడ్ ప్రాంక్, అది ప్రాంక్ అంటారు. ఇప్పుడు వాడు ఆడికి వాడి ఫీలింగ్ తెలుసు, వాడు ఆడు తెంపి తెంగి పడేసిండు వాడు డైరెక్ట్ ఆలోచించలే ముందుకు
అంటే Jinnu మీద ఎంత లవ్ ఉందో నిజంగా ఉందా లేదా అని టెస్ట్ చేసినట్టు కూడా అవుతుంది ఇది.
తీసుకు నా ఇద్దరికి ఆలోచన అయితే నేను నాలుగే తాళీలు కట్టుకొని వస్తాను అనుకుంటున్నాను కదా చెప్పే.
లవ్ బచ్చే.
నేను అన్నతో ఏం మాట్లాడదామన్నా నాకు భయం వేస్తుంది, తర్వాత మళ్ళీ ఏమన్నా అంటాడు.
ఇగో ఒకసారి రారా, లోపలికి రారా.
ఏం చెప్పు ఫస్ట్, రాని చెప్పు.
ఏ లోపలికి రా, మా ఆయనను పరిచయం చేస్తా.
అయితే ఇంకకు చెప్పు ఏందో
ఏం లేదు, ఊరికే ప్రాంక్ చేశా.
తెలుసు. ఇది అన్న వాళ్ళకు ప్రాంక్ చేస్తారా నాకు తీయరే.
ఎందుకు ఏడ్చినా మరి సిగ్గులేదా నీకు?
మరి అవల ప్రాంకులు అన్నాక మరి ఎందుకు ఏడ్చినావు?
మరి
ఏడ్చినా
మరి అవన్నీ ఎందుకు అవన్నీ
పారా
నీకు
నా ప్రేమను కాస్త వాయిదా వేస్తీవే రఘుమారి.
జరుగుతే అప్పుడు అర్థమవుతుంది. నువ్వు కూడా తెలుస్తుంది.
నాకు లవర్ లేడు కదా,
ఒకరికి లవర్ వచ్చిన తర్వాత వేస్తే
నాకు లవరే, నాకు నేను పెళ్లి చేసుకుంటాను.
ఆమె లవర్కి పెళ్ళైతే
నీకు చేస్తే
కాదు, నువ్వేంది నువ్వేంది నువ్వు నన్ను
బాత్రూంలో కూర్చొని ఏడుస్తుంది.
నీకు మరి పెళ్ళైతే
అంటున్నావు ఏంది నాకు అర్థం కాదు. నిజంగా నా ఎప్పుడైనా పెళ్లి చేసుకుని అట్లా వస్తే ఏం చేస్తావు?
మరి పెళ్ళికి ఏం పె- పెళ్ళికి ఏం పెడతావురా బాడకం అంటే టిఫిన్ పెడతాను.
మిమ్మల్ని అంటా హండ్రెడ్ పర్సెంట్ పీతి గొజ్జలు పెడతా మరి. మరి ఏంది మీరు ఏం మజాక్ ఆడతారు అక్క?
పెళ్ళికి పెళ్ళికి ఏం పెడతా?
మరి ఎవరైనా అలాంటి మజాకులు ఆడతారు అలాంటి చిన్నగా అవన్నీ?
బ్రష్ చేసుకున్నావా?
అసలు అది రెండే ముళ్ళు వేసుకుంది కానీ నువ్వు నాలుగు సార్లు తెంపుతుంది కదా, నాలుగు సార్లు వేసుకుంది
అసలు అవన్నీ ఏంటక్క?
కాదు రాబోయే కాదు.
నేను సీరియస్ అయిపోతే ఏం కాదు, ఇంట్లో సీరియస్ అయితే
ఇప్పుడు టెర్రస్ మీద దూకేటాడు ఏముంది, ఇంకా నాలుగు వీడియోలు కొడుతుండు
టెర్రస్ మీద దూకుతా అక్క నేను.
పదకొండు రోజులకి అన్నం పెడుతున్నాం
దాంతో వస్తావా?
పదకొండు రోజులకు అన్నం పెట్టేదాన్ని.
మటన్తో.
చచ్చిపోడు గిచ్చిపోడు ఏముండవు, నాకు కూడా పేరెంట్స్ ఉన్నారు, అవన్నీ ఉన్నాయి, మనం అంతా ఆలోచిస్తాం.
మెసేజ్ మెసేజ్
అర్థమవుతుందా? లేదు నిజం మెసేజ్ కాదు. ఆమె అమ్మ దీనికైతే అసలు ఏం తెలియదు, దీనికి మొత్తం ఇదే చేస్తుందేమో ఇట్లా దీన్ని.
ఏమే ఏది దాంతో తిరగని ఎందుకు ఏడుస్తున్నావు?
మరి ఏడుపు రాదా అక్క అట్లా చేస్తే?
జున్నక్కతోనే నేనే సజెషన్స్ తీసుకుంటా.
అంటే నాకు భయం అయింది. అంటే అందరం ఆడాలి ఉన్నాం కదా, ఒకేసారి అబ్బాయిలు లేకపోయేసరికి
అదే అదే
ఎట్లా
వాడు
నీకు అదే
అనిపించిందిరా?
అంటే అబ్బాయి చేస్తే ఏమనొద్దు, అమ్మ చేస్తే ఏమన్నా అనాలా?
నేను చేస్తా.
ప్రాంక్ ఎలా ఉంది చెప్పు ఫస్ట్.
మంచిగా ఓకే బాగుంది.
నెక్స్ట్ వాడు వాడు రివెంజ్
మీరు ఏడిపించారు కాబట్టి మీ చూస్తలే ఎట్లుంటుందో.
టైం వస్తుంది వాడికి కూడా తొక్కుతాడు అందరినీ అంటుండడు.
నాకు టైం వస్తుంది, ఇవన్నీ నువ్వే చేస్తావు నాకు తెలుసు కానీ. అబ్బా
ఇగో నువ్వు ఎట్లా చేసినావు?
మేడం మిడ కోసి పడదింకా
ఇప్పుడు వాగుతున్నాడు ఏదో.
మరి కోపం రాదా అక్క మరి అట్లా చేస్తే?
అరే వాడన్నా చూసి ఆలోచించాలరా ఏమైంది అసలు, ఎక్కడికి పెద్ద మనుషులు పిలిపియాలి, రిషిని శ్రీని పిలిపించి పెద్ద మనుషులు ఉండవు ఎందుకు తెంపి తెంగి ఇట్లా సింపుల్ వాడితే ఇంకంటే
ఏం ఆలోచించలే, ఏం పిలిపించే అవసరం లేదు నాకు. అంతే మరి రియల్ తలగా అట్లా తెంపి తింటా మరి.
అంటే వేరే పిల్లమే మాట్లాడేస్తావా?
మీరు ఇంకా మరి వేరే పిల్లలు
అన్నిటి అన్న
వేరే పిల్లల్ని నువ్వు ఎందుకు చేస్తావు రో?
ఎందుకు చేస్తాను? మళ్ళీ ఎందుకు చేస్తాను నేను ఎన్నిసార్లు
అంటే చేసిన చేసినవి సరిపోదు,
ఓ ఎక్కువ.
చేసిన చేసినవి సరిపోదు.
ఆ క్యాండీ ఎందుకు? ఆ క్యాండీ ఇప్పుడు సైలెంట్గా ఉంటుందా? ఇది అమ్మని తింటే వీడి మీద, ఇది వేరేల మీదకి, మేము వాడి మీదకి వస్తే మా మీదకి వస్తుంది. ఇప్పుడు Jinnu అంతగానం కొడుతున్నా వస్తలేదు.
నేను తల్లి కాదా దానికి?
నువ్వు ఇది కావాలి కదా.
ఓకే, నా మీద మంచి ప్రాంక్ చేసి నాకు అర్థమైంది. మీకు కూడా ఏడిపిస్తుంది, మిమ్మల్ని కూడా ఏడిపిస్తుంది నిజంగా. మీకు కూడా బాధలు ఉంటే అప్పుడు మీకు కూడా తెలుస్తుంది.
క్యాండీ.